ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ బంధం రేపు మున్సిపల్ ఎన్నికలలో కూడా ఉంటుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ బీజేపీ ఒకరికొకరు సహకరించుకొని కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని గూడుపుటాన్ని చేస్తున్న మాట వాస్తవం కాదా? ఇవాళ నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల ఓట్ల లోపల కాళేశ్వరం కుంభకోణం మీద హరీష్ను కేసీఆర్ను సిబిఐ వాళ్ళు అరెస్టు చేయాలి. ఫార్ములా ఈ రేసులో కేటీఆర్ను అరెస్టు చేసిన తర్వాతనే బీజేపీలు తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు అడగాలి. మీ కుమ్ముక్కు రాజకీయాలు, మీ ఫెవికాల్ బంధం రాజకీయాలు తెలంగాణ సమాజం గమనిస్తలేదని మీరు అనుకుంటే మీ అమాయకత్వమే అవుతుంది తప్ప ఇంకొకటి కాదు. అందుకే ఇవాళ సూటిగా అడుగుతున్న బీజేపీ నాయకులను, మీ జాతీయ అధ్యక్షుడు వస్తే అనా పైసదేడు గాడిద గుడ్డు తీసుకొస్తాడు. ఈ రోజు అవినీతికి పాల్పడ్డ బీఆర్ఎస్ వాళ్ళని మీరు కాపాడుకుంటూ మీరు ప్రొటెక్షన్ మనీ తీసుకుంటున్నారు వాళ్ళ దగ్గర. ఇవాళ మీరు కాపాడడానికి వాళ్ళ దగ్గర మీరు మామూలు వసూలు చేసుకుంటున్నారు తప్ప మీరు వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. అందుకే మిత్రులారా, తెలంగాణ సమాజాన్ని ఆలోచన చేయమని నేను చెప్తున్నా. ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు చీకటి ఒప్పందంలో భాగంగా కాంగ్రెస్ పార్టీని దెబ్బతీ
కేసీఆర్ను అరెస్ట్ చేసే దమ్ము నాకు లేదు, నా పౌరుషం తగ్గింది, నాకు రేషం లేదు, నాకు రోషం లేదు, నాకు వాళ్ళు ఇచ్చే కేసీఆర్ కుటుంబం ఇచ్చే పైసలు తీసుకుపోయి ఢిల్లీలో కట్టాలి, నెల నెలకు ఢిల్లీలో కట్టాలి, కాబట్టి నేను అరెస్ట్ చేయ, నాతో కాదు, నాతో చాత కాదు అని చెప్పండి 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 చెప్పండి, మేము ఇంకా చేస్తాం, చాత కాదు అని చెప్పండి. ఎన్నికల ముందేమో ఇట్లా అట్లా గంభీరాలు పడుతీవి, ఇప్పుడేమో కేసీఆర్ కూడా దోస్తాను చేస్తేవి, మా భుజం మీద పెట్టి తుపాకీ కాల్చాలనుకుంటున్నావు, మేమంతా పిచ్చోళమైంది. నేను మళ్ళీ చెప్తాను, నీతో చాత కాదు, నా రేషం లేదు, రోషం లేదు, చేవ తెచ్చిన నేను అని చెప్పు, చలో మేము ముందుకు వస్తాం.
బండి సంజయ్ గారు, మీరు ఒక్కటి తెలుసుకోవాలి, మీ కిషన్ రెడ్డి బీఆర్ఎస్ తోటి అంటగాగుతున్నారు, అది మీకు తెలియదు అని చెప్పేసి కూడా మాట అన్నాడు.
మేము అటువంటి కార్యకర్తలం కాదు, అటువంటి నాయకులు కాదు. కిషన్ రెడ్డి గారు ప్రతిసారి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కిషన్ రెడ్డి గారు బీఆర్ఎస్ మీద కొట్లాడిన తీరు మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు తెలియదు. ఇవాళ కరీంనగర్లో ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చారు, రేపు అన్నస్తున్నాడు ఓవైసీ, వీళ్ళిద్దరు కలిసి కరీంనగర్లో ఏదో గ్యాంబ్లింగ్ చేద్దాం ప్లాన్ చేస్తున్నారు. నేను మీ ఆటలు సాగే ఇక్కడ అభివృద్ధి మంత్రంగా ఇలా మేము ముందుకు వస్తున్నాం. ఇలా కరీంనగర్ అభివృద్ధి వాళ్ళ ప్రజలకు ఇవాళ మీరు గెలిస్తే ఇక్కడ పన్నులు వేస్తారు, నీటి పన్ను వేస్తారు, ఇంటి పన్ను వేస్తారు, కరెంటు ఛార్జీలు వేస్తారు.